తను లాగేసుకుంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ పొత్తుంది.
హ్మ్. హ్మ్.
గతంలో 2014లో విజయవాడ సెంట్రల్ ముందు బోండా ఉమాది అనౌన్స్ చేసేసింది తెలుగుదేశం.
హ్మ్. ఆహా! ఓకే.
కానీ భారతీయ జనతా పార్టీకి పట్టున్న సీట్ ఏది?
హ్మ్. హ్మ్.
విజయవాడ సెంట్రల్ గెలిచింది గతంలో, అది ఖచ్చితంగా గెలిచే సీటు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు? విజయవాడ వెస్ట్కి వచ్చేటప్పటికి ముస్లిం డామినేటెడ్ ఏరియా, అక్కడ భారతీయ జనతా పార్టీకి పట్టు తక్కువ.
అవును. అవును. హ్మ్.
విజయవాడ సెంటర్లో కాపును బ్రాహ్మిన్స్ ఎక్కువ, అక్కడ గెలిచింది కోట శ్రీనివాసరావు గెలిచాడు కదా అక్కడ తెలుగుదేశం పార్టీతో పొత్తులోనే.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఆ సీట్ అక్కడ వస్తుందన్న ఉద్దేశంతో ముందుగానే అనౌన్స్ చేసి పడేసింది బోండా ఉమా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాల్సి వచ్చింది? బీజేపీ చచ్చినట్టు విజయవాడ వెస్ట్ తీసుకుంది, వెల్లంపల్లి శ్రీనివాసుని పెట్టింది అక్కడ.
హ్మ్. హ్మ్.
దెబ్బతిన్నారు కదా అక్కడ.
అవును.
అంటే వాస్తవంగా అక్కడ కనుక విజయవాడ సెంట్రల్ అయ్యి ఉంటే ఆ రోజున తెలుగుదేశానికి ఉండేది కాదు కదా.
హ్మ్. హ్మ్.
గతంలో ఏనాడు గెలవలేదు తెలుగుదేశం అక్కడ.
హ్మ్.
83లో గెలిచింది అడుసుమిల్లి జయప్రకాష్, 85లో ఓడిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఏది అంత హవా ఎన్టీ రామారావు గద్దె దించి జరిగినటువంటి టైంలో కూడా విజయవాడలో వెస్ట్ పోయింది, సెంట్రల్ పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు సెంట్రల్ కాదనుకోండి, ఈస్ట్.
హ్మ్. హ్మ్.
అప్పుడే కదా రంగా గెలిచింది 85లో.
హ్మ్. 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 హ్మ్.
అంతటి సిచ్యువేషన్లో ఏనాడు గెలిచింది లేదు తెలుగుదేశం.
హ్మ్.
సొంత గెలిచింది 83 తర్వాత మళ్ళీ 2014.
హ్మ్. అవును.
అది జాగ్రత్తగా వేసిన స్కెచ్.
హ్మ్.
అట్లాగే విజయవాడ వెస్ట్ ఉందనుకోండి, మీరు చూడండి, ఓ పక్కన కమ్యూనిస్టులతో మాట్లాడుతున్నారు, సిపిఐ రోజు అసలు పాపం గుడ్డలు చించుకుని మరి ఆయన తెలుగుదేశానికి మద్దతు ఇస్తున్నాడు రామకృష్ణ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ